ఇక TDP జిల్లాల అధ్యక్షుల ఎంపికపై సీఎం చంద్రబాబు స్పెషల్ ఫోకస్ పెట్టారు. ఇప్పటికే ఐదు జిల్లాలకు అధ్యక్షులను ఎంపికను ప్రకటించారు. అదేవిధంగా ఇతర జిల్లాలకు పార్టీ జిల్లాల అధ్యక్షులను ప్రకటించేందుకు కసరత్తు చేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన జిల్లా అధ్యక్షురాలిగా పార్టీ సీనియర్ లీడర్ మాజీ జెడ్పీ చైర్పర్సన్ Gadde Anuradha పేరును పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. ఆమెకు ఎన్టీఆర్ జిల్లా TDP అధ్యక్ష బాధ్యతలు అప్పజెప్పాలని పార్టీ అధిష్టానం యోచిస్తోంది. ఈ నేపథ్యంలో నూతన బాధ్యతలు నిర్వహించేందుకు కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్న Gadde Anuradhaతో మా special correspondent Kumar Chand face to face.
అదేవిధంగా కార్యకర్తల సమన్వయం, అదేవిధంగా కార్యకర్తలకు సపోర్ట్ ఇవ్వటంలో మాత్రం సీఎం చంద్రబాబు ముందుకు వెళ్తున్నారని చెప్పాలి. అందులో భాగంగానే ప్రతి జిల్లాలోనూ జిల్లా అధ్యక్షులను అయితే నియమిస్తూ ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగానే కొన్ని జిల్లాలకు అంటే ఐదు జిల్లాలకు మాత్రం ప్రస్తుతం జిల్లా అధ్యక్షుల పేర్లు అయితే ఖరారయ్యాయి. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి ఎవరైతే మాజీ జడ్పీ చైర్పర్సన్ ఉన్నారో Gadde Anuradha గారి పేరు అయితే మాత్రం ప్రస్తుతం పరిగణలో ఉందని చెప్పాలి. ఏదైతే గతంలో ఆవిడ చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా కార్యకర్తలను సమన్వయం చేసుకోవటం కావచ్చు, వాటిల్లో ముందున్న నేపథ్యంలో ఆవిడ పేరైతే మనకి ప్రస్తుతం వినపడుతున్న నేపథ్యం ఉంది. త్వరలో అయితే మాత్రం నియామక పత్రం కూడా వచ్చే పరిస్థితి ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఆవిడ ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే మేడం, ముందుగా కంగ్రాచులేషన్స్ మీ పేరు ఉన్నందుకు.
ముందుగా ఎన్టీఆర్ అధ్యక్ష పదవిని, ఈ బాధ్యతని నాకు అప్పచెప్పినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇది ఎన్టీఆర్ మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా ఏర్పడిన పార్టీ. మరి దాన్ని ఈ రోజున ముందుకు తీసుకెళ్తూ నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇన్ని సంవత్సరాలు మన ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చిన, ముఖ్యంగా ఆడబిడ్డల్ని ఈ రోజున మా ఒక మంచి స్థానం కల్పించటం, ఆ రోజున స్థానిక సంస్థల్లో రిజర్వేషన్స్ని కల్పిస్తే మరి చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక అక్షరాస్యత కలిగించటం జరిగింది. మరి చదువులేని మహిళల్ని కూడా ఈ రోజున బ్యాంకులో డబ్బులు దాచుకునే విధానాన్ని తీసుకురావటం, డ్వాక్రా గ్రూపుల్ని ప్రోత్సహించి వాళ్ళందరినీ మరి ఇవాళ కోటి మందిని తయారు చేయటం, వీటన్నింటి ద్వారా ముఖ్యంగా మహిళలు ఈ రోజున బయటకు వచ్చి వాళ్ళు చిన్న చిన్న పరిశ్రమలు స్థాపించినా కూడా ఈ సమాజ స్థితిగతులు అనేది మారిపోతాయి అనే ఒక ఉద్దేశం. ఆ రోజున ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు కూడా ఆడబిడ్డలకి ఎంతో గౌరవాన్ని ఇచ్చారు. మరి వాళ్ళకి యూనివర్సిటీని స్థాపించడం జరిగింది, ఆస్తిలో సమాన హక్కు ఇచ్చారు. మరి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేశారు, ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టారు. ఈ విధంగా మహిళల్ని ప్రాధాన్యత ఇవ్వాలనే ఒక ఉద్దేశం నాకు మరి వాళ్ళ ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా జిల్లాలో సమన్వయం చేసుకోవాల్సిన బాధ్యత ఈ రోజున ముఖ్యంగా ఈ పదవికి ఉందనేది మనకి సుస్పష్టంగా తెలుస్తుంది. వారి ఆశయాలను, పార్టీ ఆశయాలను, సిద్ధాంతాలని అండర్ గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్ళటం, కా ప్రతి ఒక్క కార్యకర్తకి, టీడీ తెలుగుదేశం కార్యకర్త అన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున ఈ ఆశయాల్ని, సిద్ధాంతాల్ని తీసుకెళ్ళటమే కానివ్వండి, అదేవిధంగా వాళ్ళని బలోపేతం చేయటంలో, వాళ్ళకున్న సమస్యల్ని అధిష్టానానికి తెలియచేయటంలో కూడా ఒక వారధిగా ఈ యొక్క పాత్ర అనేది ఉందనేది సుస్పష్టంగా మరి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు.
అయితే మీరు గతంలో జడ్పీ చైర్పర్సన్గా ఉన్నారు, మాజీ జడ్పీ చైర్పర్సన్. అప్పుడు కూడా అభివృద్ధి చాలా కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు అధ్యక్షురాలు అవుతున్న నేపథ్యంలో ఎటువంటి కార్యక్రమాలని రూపొందించుకోబోతున్నారు?
ఆ రోజు రాజకీయాలకి అతీతంగా ఒక రకంగా చెప్పాలంటే జిల్లా పరిషత్ కొన్ని ఫండ్స్ రావటం, ఆ ఫండ్స్ని ఎక్కడెక్కడ ఇవ్వాలి ప్రతి ఒక్క గ్రామానికి. ఆ రోజున ఉమ్మడి కృష్ణా జిల్లా అన్ని గ్రామాలకి కూడా పాఠశాలలను అభివృద్ధి చేయటమే కానివ్వండి, అదేవిధంగా అంగన్వాడీల్ని అభివృద్ధి చేయటం, ఓవరాల్ డెవలప్మెంట్, రహదారులు, రోడ్లు డెవలప్ చేయటం, ఈ రకంగా జిల్లా పరిషత్ ఆస్తుల్ని పరిరక్షించటం, జిల్లా పరిషత్తులో ఉన్న ఉద్యోగులందరినీ కూడా సమన్వయంగా చూసుకోవటం, వాళ్ళ ట్రాన్స్ఫర్లు కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయటం, ఈ రకమైన కార్యక్రమాలు దానిలో మిళితమై ఉంటాయి. మరి ముఖ్యంగా ఇది మరింత బాధ్యతాయుతమైన పాత్ర అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ వచ్చినా కూడా తప్పనిసరిగా ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, ఆశయాలు ఏవైతే ఉన్నాయో, TDP ఆశయాలు ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళటం, సంక్షేమ పథకాలు అన్ని ప్రజల్లోకి అండర్ గ్రౌండ్ అట్టడుగు వర్గాలకు అందరికీ చేరుతున్నాయా లేదా ఇవన్నీ కూడా చూసుకోవటం, అదేవిధంగా వాళ్ళు చెప్పే ఆ విలేజెస్ కానివ్వండి, వార్డ్స్లో కానివ్వండి, చెప్పేవన్నీ కూడా పార్టీకి అందేటట్లుగా తెలియచేయటం, ఇలాంటి ఎన్నో బాధ్యతలు దీనిలో ఉన్నాయి. తప్పకుండా నా శాయశక్తుల దీన్ని ఫుల్ఫిల్ చేయటానికే నేను కృషి చేయాలని భావిస్తున్నాను. మరి ఇన్నిసార్లు ఆయన Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా పనిచేసి ఇవాళ లోకేష్ గారి యువ సారథ్యంలో మరింతగా టెక్నాలజీని డెవలప్ చేస్తూ ముందుకెళ్లే పరిస్థితుల్లో తప్పనిసరిగా ప్రతి ఒక్క కార్యకర్తని కూడా మరి నారా లోకేష్ గారు యువగళంలో వారు కలవటం మూలంగా ఆయన ఫీడ్బ్యాక్ ఆయన దగ్గర ప్రతి ఒక్కరి గురించి కూడా ఆయనకుంది. మరి ఆ రకంగా గత ఐదు సంవత్సరాలుగా ఆయన చాలా వర్క్ చేసి రాష్ట్రం మీద చాలా పట్టు సాధించుకోవటం అనేది ఇవాళ ఆయన ప్రతి ఒక్క మాటలో కూడా చాలా ధీమాగా ఏం క్వశ్చన్ వేసినా కూడా ఆయన తడుముకోకుండా ఆ చెప్పే విధానం, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే తపన, ఆయనకిచ్చిన మినిస్ట్రీ విద్య దానికి సంబంధించి కూడా మంచి ఇంప్లిమెంట్స్ తీసుకురావటం, ఇవన్నీ కూడా చూస్తే తప్పనిసరిగా మరి తెలుగుదేశం పార్టీ ద్వారానే రాష్ట్ర అభ్యుదయం అనేది ఆధారపడి ఉందని ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ అర్థమవుతా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ మళ్ళీ పార్టీకి రావాలనే కోరుకుంటున్నారు. కాబట్టి దానికి అనుగుణంగా పనిచేయాల్సిన బాధ్యత మాత్రం మా అందరి మీద ఉంది అని చెప్పి
ఇది ఏదైతే ఇప్పటివరకు ఉన్నటువంటి అధ్యక్షులు వేరు, ఇప్పుడు మహిళా అధ్యక్షురాలుగా మొట్టమొదటిసారిగా అయితే మాత్రం ఎన్టీఆర్ జిల్లాకి సీఎం చంద్రబాబు అయితే ఇప్పుడు ప్రకటించడం జరిగిందని చెప్పాలి. అదేవిధంగా ఏదైతే అంటే గతంలో చైర్పర్సన్గా ఉన్నటువంటి Gadde Anuradha గారు ఎన్నో కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా అభివృద్ధికి ఎంతో కృషి చేసిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇప్పుడు రానున్న కాలంలో కూడా కార్యకర్తలని సమన్వయం చేసుకుంటూ ప్రతి ఒక్క కార్యకర్త అంటే అట్టడుగునటువంటి ఉన్నటువంటి కార్యకర్తలకు కూడా చేయూతను అందిస్తామని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ వెంకటేష్తో Kumar Chand, Y K news.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.